హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పాతకాలపు నాటి టమాటా మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: 3 టమాటాలు, అలాగే ఒక మామిడికాయ, 8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. పావు కప్పు వరకు ఆయిల్, అర స్పూన్ కారం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ సరిపడా సాల్టు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. టమాటాలని, మామిడికాయని, పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా పెద్దగా కట్ చేసుకోవాలండి. పైన తక్కువ ఉంచి కట్ చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలను వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసినవండి, పప్పర్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, కొంచెం మగ్గాయి. ఇప్పుడు మనం ముక్కల్ని అటు ఇటు కదుపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి. అలా అయితే మాడిపోకుండా మగ్గుతాయండి ముక్కలు. ఈ ముక్కలు ఒక సైడు మగ్గిన తర్వాత ఇంకొక సైడ్కి మనం మార్చుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మగ్గినాయి కదా, ఇంకొంచెం మగ్గాలండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దామండి. ఇదిగోండి, ఇలా చల్లారిన తర్వాత ఒక స్పూన్ తీసుకుని ఫస్ట్ ఈ మామిడికాయ ముక్కల్లో ఉన్న గుజ్జుని ఒక గిన్నెలో వేసుకుందామండి. అంటే ఈ తొక్క నుండి ఆ గుజ్జుని సపరేట్ చేసుకోవాలి మనం. అలాగే టమాటోస్కి పైనున్న తొక్కను కూడా ఈ విధంగా తీసేసుకుని గుజ్జుని మాత్రం గిన్నెలో వేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి మగ్గబెట్టాం కదండి, వెల్లుల్లి రెబ్బలు, అవి కూడా ఈ గిన్నెలో వేసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం.
ఇప్పుడు మనం సనికిల రాయితో ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా నలిగేలాగా మెత్తగా కొట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా కొట్టుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే మామిడికాయ టమాటా పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టుగా ఉంటుంది. నేను కూడా మరిన్ని videos చేయగలను. Thanks for watching.